వేదికను అలంకరించినటువంటి పెద్దలు, సాహిత్యం అంటే తెలియని రోజుల్లో చదువుకొని ఒక గొప్ప అధ్యాపక వృత్తిలో ఉండి అందరికీ మార్గదర్శకులైనటువంటి ఎన్ఆర్ వెంకటేశం సార్ గారికి, అదేవిధంగా ప్రెసిడెంట్ గగనం శేఖర్ గారికి, వ్యవస్థాపక అధ్యక్షులు మంతప్ప గారికి, సమన్వయకర్త శ్రీనివాస్ టీచర్ గారికి, అదేవిధంగా హైకోర్టు అడ్వకేట్ ఇంకా ఇతర మన శివరాజ్ గారికి, ఇతర ప్రముఖులందరికీ, ఇక్కడ అర్హులైనటువంటి సన్మాన గ్రహీతలకు, ఇంకా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ సమావేశము వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి ఉపన్యాసంలో వారు ప్రోత్సహించే విధంగా మాట్లాడుతుంటే నాకు కథం గుర్తుకొచ్చింది. నేను ఎట్లా సెల్ఫ్, నన్ను ఎవరు ప్రోత్సహించలేదు, నేను ఒప్పుకుంటున్నాను. ఇక్కడ ఒప్పుకుంటున్నాను ఏంటంటే నన్ను ఎవరు ప్రోత్సహించలేదు, నాకు నేనే ప్రోత్సహించుకున్నాను. అంటే సెల్ఫ్ స్టార్టర్గా పుష్కాట్గా కాకుండా పిల్లలందరూ గ్రహించాలి. సన్మాన గ్రహీతలు మీరు ఇప్పటి నుంచే అంటే వయసులో చిన్నపిల్లలు కాబట్టి ఇప్పుడిప్పుడే విజయం అంటే ఏందో మీకు తెలుస్తున్న సమయంలో మీరు అన్నీ కూడా కొన్ని పదాలు గ్రహించాలి, ఆ పదాలను గుర్తుపెట్టుకోవాలి, పెద్దల యొక్క ఉపన్యాసాలను గుర్తుపెట్టుకోవాలి, వారు చెప్పినటువంటి మంచి మంచి విషయాలు గుర్తుపెట్టుకోవాలి అనే ఉద్దేశంలో నేను సెల్ఫ్ స్టార్టర్గా ఎదగడం జరిగింది. అది ఎట్లా అనేది రెండు మూడు ఉదాహరణలు మీకు చెప్తాను నేను. రెండవది పుష్కాట్ అంటారు, తోపుడు బండి, బండిని తోస్తేనే ముందుకెళ్తుంది, అటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే ముందు ప్రోత్సహించినప్పటికీ, ఎవరో ఒకరి ద్వారా ప్రోత్సాహాన్ని పొందినప్పటికీ ఏదో ఒక సమయంలో మనం సెల్ఫ్ స్టార్టర్గా ఉండాలి. స్వయంగా మనది మనము ప్రోత్సహించబడుతూ మనది మనము బెస్ట్ ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని అవలంబిస్తూ ముందుకు వెళ్ళడము మంచిదనేది నేను నేర్చుకున్నటువంటి పాఠం. కొన్ని ఉదాహరణలు చెప్తాను నేను. ఇక్కడ ఒక విషయము వక్తలంతా కూడా పదే పదే అంటుంటే నేను చెప్పక తప్పదు. అక్కడ ఒక కొటేషన్ ఉంది, ఏ కులం పాలకవర్గం కారాదు, ఇది ప్రజాస్వామ్య మంత్రానికి సూత్రానికి విరుద్ధం అనేది. సార్ దగ్గర కొన్ని నేను పాఠాలు నేర్చుకున్నాను. ముందు నుంచి కూడా నేను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా అడుగుపెట్టిన మరుక్షణం నుంచి నేను సార్తోని నేను సార్ యొక్క సలహాలు పొందుతుంటాను, సార్ దగ్గర కొన్ని ఉదాహరణలు తెలుసుకుంటుంటాను, కొన్ని సమస్యల పరిష్కారం కూడా కోరుకుంటుంటాను. అందులో భాగంగా తెలుసుకున్న చాలా అంశాల్లో.